హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. chapathi స్మూత్గా ఎలా వస్తుంది, అయితే మనం పిండిని ఎలా కలపాలనేది వీడియోలో చూపించబోతున్నాను. సో ముందుగా నేనైతే ఆశీర్వాద్ chapathi పిండి అయితే తీసుకున్నానండి. సో నేను 2 కప్పులు అయితే తీసుకోవడం జరిగింది. సో నేను 2 కప్పులు అయితే ఆశీర్వాద్ పిండిని అయితే తీసుకుంటున్నాను. సో 2 కప్పులు అయితే బేసన్లో వేసుకోవాలి. వేసుకొని దాంట్లోకి అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. బాగా అంత ఆయిల్ అంతా కలిసిపోయే విధంగా పిండిని కలుపుకోవాలి. సో ఆ విధంగా కలుపుకున్నట్లయితే మనకు chapathi అనేది స్మూత్గా రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ నేనైతే వేడి నీళ్ళు, హాట్ వాటర్ అండి, గోరువెచ్చని నీళ్ళు అయితే పోయాలి పిండిలో. సో మనం గోరువెచ్చని నీటిని పోసి కలుపుకోవడం వల్ల కూడా మనకి పిండి అనేది స్మూత్గా, chapathi అనేది స్మూత్గా మెత్తగా రావడం, స్పాంజ్ లాగా రావడం అనేది జరుగుతుంది. సో మనం హాట్ వాటర్ కూడా పోసుకోవాలి. సో నేనైతే ఆయిల్ పోసి అయితే పిండిని అయితే బాగా అయితే కలిపేస్తున్నాను. సో ఆ విధంగా అయితే మనం కలుపుకోవాలి. కలుపుకొని నేను నెక్స్ట్ అయితే పిండి కలిపిన తర్వాత నెక్స్ట్ నేనైతే హాట్ వాటర్ అనేది పోస్తాను. పోసి పిండిని బాగా కలపడం అయితే జరుగుతుంది. సో నేను పెట్టినటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ కూడా షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ నేనైతే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మనము ఆయిల్ పోసుకొని కలుపుకున్నట్లయితే మనకు అలా అనేది రావాలి మనకి. సో మనం ఇట్లా మనకి ఇట్లా ముద్దలాగా అనేది రావాలి ఇట్లా అన్నప్పుడు. సో నెక్స్ట్ నేనైతే వీటిలోకి అయితే హాట్ వాటర్ అనేది పోయడం జరుగుతుంది. సో మనం నెక్స్ట్ హాట్ వాటర్ అయితే పోసుకోవాలి. హాట్ వాటర్ పోసేసి గోరువెచ్చగా ఉండాలండి. నేను వాటర్ అయితే మరిగించి నేను చల్లార పెట్టాను. సో అలా గోరువెచ్చని నీటిని మిక్సింగ్ చేసుకోవాలి, కలుపుకోవాలి. పోసేసి పిండిని అనేది బాగా కలుపుకోవాలి. సో ఆ విధంగా కలుపుకున్నట్టయితే మనకైతే chapathi అనేది స్మూత్గా రావడం జరుగుతుంది. సో అలా కలుపుకోవాలి. నెక్స్ట్ నేనైతే రోలింగ్ చేసుకోవాలండి. chapathi పిండి బాగా స్మూత్గా కలిపిన తర్వాత మనం చూస్తున్నారు కదా, అలా 5-10 మినిట్స్ అయితే మనం సైడ్కి పెట్టేయాలి కలుపుకొని. సో నేనైతే బాగా పిండిని అయితే మొత్తం మిక్సింగ్ బాగా కలిపేసానండి. సో చూస్తున్నారు కదా వీడియోలో బాగా స్మూత్గా బాగా మంచిగా కలిసిపోయింది. సో నెక్స్ట్ నేనైతే దీన్ని అయితే సైడ్కి ఒక 10 మినిట్స్ అయితే సైడ్కి పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి సైడ్కి పెట్టుకోవాలి.
10 మినిట్స్ అయితే చాలండి, పిండి అనేది స్మూత్ అయిపోతుంది, హాట్ వాటర్ పోసాం కాబట్టి. సో నెక్స్ట్ నేనైతే పిండిని అనేది సైడ్కి పెట్టేయాలి. ఆఫ్టర్ 10 మినిట్స్ చూస్తే మనకు పిండి అనేది ఇలా వస్తుందండి, బాగా మెత్తబడిపోతుంది. సో దీన్ని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇట్లా రోలింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఎంత సైజులో chapathi కావాలో అంతే సైజులో మనము కట్ చేసుకోవాలి పిండిని. రోల్ చేసినాం కదా, ఆ పిండిని అయితే అన్నీ ఒకే సైజులో చపాతీస్ రావాలి అనుకుంటే ఇలా రోల్ చేసుకొని మనం కట్ చేసుకున్నట్టయితే మనకు సేమ్ సైజులో chapathi అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి, రోల్ చేసుకొని కట్ చేసుకొని సైడ్ పెట్టేసుకొని మనమైతే నెక్స్ట్ chapathi అయితే చేయాలండి. సో నేను ఆయిల్తో చేయొచ్చు, పిండితో చేయొచ్చు అండి. సో నేనైతే ఆయిల్ పెట్టి ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. సో నెక్స్ట్ నేనైతే ఆయిల్ పెట్టి అయితే చేశానండి. సో ఆయిల్ పెట్టి ఏ విధంగా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. సో నెక్స్ట్ ప్యాన్ వేడి చేసి ప్యాన్ మీద వేసేసాను chapathi స్ప్రెడ్ చేసిన తర్వాత. సో ఈ విధంగా మనం chapathi చేసుకున్నట్లయితే మనకు తినేటప్పుడు అయినా చపాతీలు అయితే స్మూత్గా మెత్తగా రావడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, chapathi అనేది స్మూత్గా రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఆయిల్ వేసి చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ మనకు ఆయిల్ ప్యాన్ మీద ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదండి. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి chapathi అనేది ఇంత స్మూత్గా అయితే వస్తుంది. సో ఇవి చూస్తున్నారు కదా, చపాతీలు అయితే ఈ విధంగా రావాలి స్మూత్గా అనుకుంటే మాత్రం పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. సో ఇది అండి ఈరోజు రెసిపీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇది అండి ఈరోజు రెసిపీ. మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.